అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం విష్ణు దేవాయ నమః అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది.
సోమ ప్రదోష వ్రత కథ, Soma Pradosha Vratham full story in Telugu. పూర్వకాలంలో కైలాస పర్వతముపై పార్వతీదేవితో సహితుడై ఉన్న పరమశివుడు తన భక్తులకు క్షేమమిచ్చి నిత్యం అనుగ్రహములు చేసేవాడు. ఒకరోజు పార్వతీదేవి శివుడిని అడిగింది, నాథ, మన భక్తులు పాపములు నశించు వ్రతమేదో చెప్పండి. అట్టి వ్రతము ఏది? దాని ద్వారా ఏ ఫలితము లభిస్తుంది? అప్పుడు మహాదేవుడు ప్రేమతో చిరునవ్వు చిందించి అన్నాడు, ఓ గౌరీ, నా భక్తులందరికీ మోక్షప్రదమైన ఒక వ్రతము ఉంది. అది ప్రదోష వ్రతము. అందులోనూ సోమవారమున సోమప్రదోషం జరిగే వ్రతము అత్యంత పుణ్యదాయకమైంది. దీని కథను విను. ప్రదోష వ్రత ఆవిర్భావం. త్రేతాయుగంలో ఒక మహారాజు చంద్రచూడు అనే రాజు ఉండేవాడు. అతడు శివభక్తుడు. కాని ఒకసారి రాజకార్యములలో మునిగి శివపూజను మరచిపోయాడు. ఆపద సమయంలో రాజ్యములో వ్యాధులు, దుర్భిక్షములు సంభవించాయి. ప్రజలు బాధపడ్డారు. రాజు పశ్చాత్తాపంతో శివాలయానికి వెళ్లి రాత్రంతా జాగరణ చేసి ఉపవాసంగా ఉన్నాడు. అప్పుడు శివుడు సంతోషించి ప్రత్యక్షమై ఇలా అన్నాడు, రాజా, నీవు పాపములు నశించాలనుకుంటే ప్రతిపక్షం త్రయోదశి సాయంత్రం సమయంలో నాకు ప్రదోషకాలంలో పూజ చేయుము. ఆ కాలమే నా ప్రసన్నత కాలము. ఆ సమయములో నన్ను పూజించువారికి అనంత ఫలములు కలుగుతాయి. రాజు ఆజ్ఞను పాటించి ప్రతి ప్రదోషకాలంలో శివపూజ చేయసాగాడు. తర్వాత అతని రాజ్యంలో శాంతి, వర్షం, సంపద, ఆయురారోగ్యములు లభించాయి. అప్పటి నుండి ఆ వ్రతం ప్రదోష వ్రతంగా ప్రసిద్ధి చెందింది. సోమ ప్రదోషం ప్రత్యేకత. ప్రదోషం అంటే త్రయోదశి తిథి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఒక ఘడియ నుంచి 2 గంటల వరకు ఉన్న కాలం. ఆ రోజున సోమవారం అయితే దానిని సోమ ప్రదోషం అంటారు. ఈ రోజున పార్వతీ పరిణయము జరిగినట్లు, అలాగే శివుడు క్షీరసాగర మథనంలో హలాహల విషాన్ని పానం చేసి ప్రపంచాన్ని రక్షించిన రోజుగానూ శాస్త్రాలు చెబుతాయి. అందుకే సోమప్రదోష వ్రతం చేయడం వలన శివుని అనుగ్రహం లభిస్తుంది. వ్రత విధానం. 1. ఉదయం స్నానం చేసి శుద్ధ వస్త్రాలు ధరించాలి. 2. రోజు మొత్తం ఉపవాసం లేదా పండ్లాహారం ఉండాలి. 3. సాయంత్రం సూర్యాస్తమయం సమయానికి శివలింగం ఎదుట దీపం వెలిగించి పంచామృతాభిషేకం చేసి బిల్వదళం సమర్పించాలి. 4. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివపార్వతులను ధ్యానించాలి.
5. రాత్రి శివపురాణ కథ లేదా pradosha mahima విని జాగరణ చేయాలి. 6. మరుసటి రోజు ఉదయాన్నే దానం చేసి భక్తులను భోజనానికి ఆహ్వానించాలి. సోమప్రదోష వ్రత ఫలితాలు. ఈ వ్రతాన్ని చేసేవానికి అసాధ్యమైన కార్యములు సఫలమవుతాయి. ఆరోగ్యము, ఐశ్వర్యము, సుఖము పెరుగుతాయి. పాపాలు నశించి శివలోక ప్రాప్తి కలుగుతుంది. పుత్ర సంతానము, సౌభాగ్యము కలుగుతాయి. భగవంతుని కృపతో కష్టాలు తొలగుతాయి. కథ ముగింపు. శివుని అనుగ్రహం. శివుడు గౌరీదేవిని ఉద్దేశించి అన్నాడు, ప్రతి వారంలో త్రయోదశి తిథి సాయంత్రం నాకు అత్యంత ప్రియమైనది. ఆ సమయంలో నన్ను భక్తితో పూజించువారు నా లోకములో స్థానం పొందుతారు. ముఖ్యంగా సోమవారమున జరిగే pradosha vratham చేయువారిని నేను స్వయంగా రక్షిస్తాను. అందుకే ఆ రోజు సోమప్రదోష వ్రతంగా పూజిస్తే శివపార్వతుల కటాక్షం లభించి సర్వసంపదలు, శాంతి, మోక్షం లభిస్తాయి. సమాప్తి. సోమ ప్రదోషం రోజు సాయంత్రం భక్తితో శివుని పూజించడం అంటే మన హృదయంలోని చీకటిని వెలిగించి దైవ కాంతిని ఆహ్వానించడం. శివుడు మనస్సుని ప్రశాంతంగా చేసి మన జీవితానికి శ్రేయస్సు ప్రసాదిస్తాడు.